నేను శాసనసభ్యుడిని అయిన తర్వాత తొలినాళ్లలో నాకు ఒక ఇండస్ట్రీ కూడా ఉంది కాబట్టి, నాకు స్పిన్నింగ్ ఇండస్ట్రీ, దానికి సంబంధించిన ఇన్సెంటివ్స్ లేక రాక ఆ పరిశ్రమకి, స్పిన్నింగ్ పరిశ్రమకి ఆ పరిశ్రమలన్నీ కుదేలవుతూ ఉంటే ఆ పరిశ్రమ నుంచి శాసనసభలో అడుగుపెట్టిన నన్ను అక్కడ స్పిన్నింగ్ మిల్స్ అసోసియేషన్ వాళ్ళు ముఖ్యమంత్రి గారిని అడిగి నిధులు విడుదల చేయించమని చెప్పి అడిగితే నేను ముఖ్యమంత్రి గారికి వినతిపత్రాలు ఇచ్చాను. ఇట్లా నిధులు విడుదల చేయించండి, ఈ ఇండస్ట్రీ బాగాలేదు, పరిశ్రమలన్నీ దెబ్బతింటా ఉన్నాయి, పరిశ్రమలు మూతపడే స్థితి వచ్చింది అని. అంటే ఒక 4 మాసాల టైం ఇవ్వండి, 4 మాసాల తర్వాత విడుదల చేద్దామన్నారు. 4 మాసాలు సంవత్సరం అయింది, సంవత్సరం 2 సంవత్సరాలు అయింది, 3 సంవత్సరాలు అయింది. 4 సంవత్సరాలు అయిన తర్వాత నిధులకు ఇబ్బంది ఉంది, నిధుల విడుదల చేయలేము, ముందేమో క్యాలెండర్లో పెడతాం, క్యాలెండర్ ప్రకారం చేస్తా ఉన్నారు, తర్వాత విడుదల చేయలేము, నిధులు లేవు అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ లోపల రాజశేఖర రెడ్డి గారి చేత్తో 2005-10 ఇండస్ట్రియల్ పాలసీలో భాగంగా ఎన్నో పరిశ్రమలు మన ఆంధ్ర రాష్ట్రంలో నెలకొల్పి వాటికి మనం ఇచ్చిన పాలసీలో భాగంగా ఎన్నో ప్రోత్సాహకాలు ఏవో ఇస్తామని చెప్పి ఆ తర్వాత ఇచ్చిన ప్రభుత్వం కూడా వాటిని కొనసాగిస్తే మనం అధికారంలోకి వచ్చాక వాళ్ళు ఎవరికి ఇవ్వాల. సరే, 4 సంవత్సరాల తర్వాత గడిచిన తర్వాత ఏమన్నారంటే అందరికీ ఇవ్వలేము కానీ శాసనసభ్యులుగా ఉన్నటువంటి మీ ముగ్గురికి సంబంధించిన క్లియర్ చేస్తాం. ఒకటి గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించిన మద్దాలి గిరి గారికి, 2 పెడన శాసనసభ్యులు జోగి రమేష్ గారికి సంబంధించిన, 3 నాకు సంబంధించిన ఇస్తామని చెప్పి చెప్పారు. సరే అని చెప్పి ఆ తర్వాత అందరికీ ఇండస్ట్రీకి ఉపయోగం మా ముగ్గురికి ఇస్తామని చెప్పడం, ఆ మేరకు పలు పర్యాయాలు మేము ముగ్గురం కలిసి సీఎంఓకి తిరగటం, ఆ తర్వాత ఆగస్టులో గిరిగారికి సంబంధించిన పరిశ్రమకు నిధులు విడుదల చేయటం, అట్లాగే సెప్టెంబర్లో సెప్టెంబర్ ఆర్ అక్టోబర్ నాకు డేట్ సరి గుర్తులేదు, జోగి రమేష్ గారికి సంబంధించిన నిధులు విడుదల చేయటం, మళ్ళీ నాకు సంబంధించిన వాటిని నిధులు విడుదల చేయాల. అదేమని నేను పలు పర్యాయాలు తిరిగితే ఇక్కడ ఉన్నటువంటి కోటరీ ఏం చెప్పారు, నిధులు విడుదల చేస్తే కృష్ణప్రసాద్ ఉండడు, పార్టీ మారతాడు, ఇంకోటో, ఈ రకమైనటువంటి నా మీద బురద చల్లటం, నాకు ముందుగానే ఆత్మన్యూనతా భావం కలిగించే మాటలు మాట్లాడటం. సరే, మీ కర్మ మీరు ఇస్తే ఇచ్చారు, ఇవ్వకపోతే ఇవ్వకపోయారు. నేను ఒక చిన్న వ్యాపారవేత్తగా నా 21 సంవత్సరాల వయసులో మొదలెట్టి ఈరోజు ఒక స్థాయికి మెట్టే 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 ఎగి ఆ భగవంతుడి ఆశీస్సులతో, నా తల్లిదండ్రుల ఆశీస్సులతో ఎదిగాను. సరే, అయ్యే రోజు అవుతాయి, జరిగే రోజు జరుగుతాయి, నాకు మంచి జరుగుతుందని చెప్పి కూర్చుంటే నేను పోటీ చెయ్యను అని చెప్పిన తర్వాత నన్ను ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి పిలిపించి నీ ఇన్సెంటివ్స్ ఇస్తాం తక్షణం, అట్లాగే నీకు రాబోయే ఎన్నికల్లో నిధులు కూడా అందజేస్తాము, నీకు వనరులు కూడా సమకూరుస్తామని కూడా నాకు చెప్పడం జరిగింది. కానీ ఏమైనా అప్పటికే నేను ఒక స్థిరమైన నిర్ణయం తీసుకున్నాను.
అనుకున్నవి జరగలేదు. నాకు ఓటేసి గెలిపించిన ప్రజలకి కొంతమేరకే నేను న్యాయం చేయగలిగాను తప్పితే పూర్తి న్యాయం చేయలేకపోయాననే భావనతో నేను ఇక ఆ వేదిక నుంచి తప్పుకుందాం అనే ఒక నిర్ణయం తీసుకున్నందువల్ల వారు నాకు సీట్ ఇస్తామన్నా, వనరులు సమకూరుస్తామన్నా ముందుకి రావటం జరగలేదు. సరే, ఈరోజు సోషల్ మీడియాలో పెడుతున్నారు డబ్బులు వచ్చిన తర్వాత అని. నాకు కాదు, చాలామందికి వారికి కావాల్సిన వాళ్ళకి, అయిన వాళ్ళకి, అందరికీ నిధులు విడుదల చేసుకోవటం జరిగింది. దాంట్లో భాగంగా నేను నా వ్యాపారాలు పక్కన పెట్టి అన్నిటినీ వదిలిపెట్టి, నా కుటుంబాన్ని వదిలిపెట్టి 6 సంవత్సరాలు పెట్టి రాజకీయాల్లో ప్రజల కోసం మమేకమై నా వ్యాపారాలను ఎంత నష్టాలు వచ్చినప్పటికీ నేను పట్టించుకోకుండా పనిచేస్తే చివరికి నాకు ప్రభుత్వం నుంచి దక్కింది నాకు రావాల్సిన ప్రోత్సాహకాలే నాకు వస్తే 31 కోటికి కానీ 25 కోట్లున్నర ఎంతో వస్తే దాన్ని కూడా వీళ్ళు నాకేదో ఆపాదించి నా మీద బురద జల్లాలని చెప్పి ప్రయత్నిస్తా ఉన్నారు. ఈ రోజున రేపు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఏ పార్టీ అయినా అధికారంలోకి రావచ్చు, కానీ నేనున్న పార్టీ why not 175 అని మాట్లాడుతూ ఉంది. మరి నేను భయపడేవాడిని అయితే, నేను తప్పు చేసేవాడిని అయితే why not 175 అనే పార్టీలోనే అధికారం ఉంది కాబట్టి అక్కడే కొనసాగాలి. నేను అధికారం కోసం, పదవుల కోసం, వేటి కోసం ఏ వేదికలు మార్చాల్సిన అవసరం లేదు. నా మనసు గాయపడ్డది. ముఖ్యమంత్రి గారు ఆ రాజశేఖర రెడ్డి గారు మా ఇంటికి వచ్చి ఈ ఇంట్లోనే ఒకరోజు బస చేసి ఆయన భోంచేసి వెళ్ళారు. ఆ రోజు నా పిల్లలు చిన్న పిల్లలు, ఈరోజు ఒక పాపకు పెళ్ళి అయింది, ఇంకొక ఇద్దరు పిల్లలు చదువులు చివరి దశలోకి వచ్చే వయసుకి ఎదిగారు. అప్పటి నుంచి కూడా నేను ఆ కుటుంబంతోనే పనిచేశాను. కానీ ఆ రాజశేఖర రెడ్డి గారి లాగా మాట తప్పను మడమ తిప్పను అనే మాటలకి ఇప్పుడున్నటువంటి ప్రీతమ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని విషయాల్లో సమర్థులైతే కావచ్చేమో తప్పితే మేము ఊహించిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ రాజశేఖర రెడ్డి గారు సమం కాదు అనే భావనతో.